హలో అండి, లాస్ట్ వీడియోలో చూపించిన శారీతో నేను మా ఇద్దరు పిల్లలకైతే డ్రెస్సెస్ అయితే రెడీ చేశాను ఈ దీపావళికి. ఇది వచ్చేసి మా చిన్న పాపది అనమాట, త్రీ ఇయర్స్ పాపది. లెహంగా క్రాప్ టాప్ కాకుండా ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. సో ఎందుకంటే తన కంఫర్ట్నెస్ కోసం అనమాట. సో లాంగ్ ఫ్రాక్ అయితే ఈజీగా వేర్ చేస్తుంది, అదే లెహంగా అయితే కొంచెం ఇరిటేట్గా ఫీల్ అవుతుంది అనమాట. దీన్ని మనం లాంగ్ ఫ్రాక్లో అయినా యూజ్ చేయొచ్చు, లేదా క్రాప్ టాప్ యూజ్ చేసి లెహంగా క్రాప్ టాప్ మోడల్ అయినా వేయచ్చు అనమాట. ఇది ఫ్రాక్ ప్లెయిన్గా కాకుండా యోక్ పార్ట్కు కొంచెం అలా కట్ వర్క్ అయితే లేస్ అటాచ్ చేశానండి. నాకు ఈ two dresses below sixteen హండ్రెడ్లో కంప్లీట్ అయ్యాయి. ఈ పెప్లం టాప్ కూడా టూ లేయర్ పెప్లం టాప్ అనమాట. అలాగే హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ పెట్టేసి అలా కట్ వర్క్ లేస్ అయితే అటాచ్ చేశానండి. ఇదైతే మా పెద్ద పాపదండి, లెహంగా క్రాప్ టాప్ అయితే స్టిచ్ చేశాను. క్రాప్ టాప్ కూడా సింగిల్ లేయర్ క్రాప్ టాప్ అనమాట. సో అలాగే చిన్న పాపకు పెట్టినట్టు బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టి స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ టూ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో నాకు చూసి చెప్పండి.